ఈ మధ్య ఒక వార్త వచ్చింది. రైతు ఉద్యమాల గురించినటువంటి ట్వీట్స్ని twitter ప్రసారం చేయకూడదు, వాటిపైన ఒక నియంత్రణ విధించాలి, నిషేధం విధించాలని twitter యాజమాన్యాన్ని కేంద్ర ప్రభుత్వం కోరినట్లుగా ఒక వార్త వచ్చింది. ఈ వార్త తర్వాత మనకి అసలు మనం అనుకునే హక్కులు ఉన్నాయా అనే ప్రశ్న మొదలవుతుంది. ఏంటంటే మనం ఏమనుకున్నామంటే ప్రశ్నించే హక్కు, ఆధునికత ముఖ్యంగా మోడర్నిటీ మనకి ప్రశ్నించే హక్కును తీసుకువచ్చింది. మనము ప్రభుత్వాలను కానీ ఎవరిని కానీ వాక్ స్వాతంత్ర్యం అంటాం. రాజ్యాంగంలో కూడా వాక్ స్వాతంత్ర్యం అంటే మనము మన మాటలు శాంతియుతంగా మన నిరసన తెలియజేయడమే కాకుండా మన భావాలని శాంతియుతంగా ప్రకటించుకోవచ్చు అనేటటువంటిది మనం ఇంతవరకు అనుకుంటూ వచ్చాం. అయితే ఇప్పుడు ఇంకా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరైనా సరే మన ఆలోచనల్ని స్వతంత్రంగా, మన ప్రశ్నల్ని, లేకపోతే ప్రభుత్వానికి మన విన్నపాల్ని, లేకపోతే ప్రభుత్వ పాలసీల పట్ల వ్యతిరేకతని ప్రకటించుకోవచ్చు శాంతియుతంగా, అభ్యంతరకరం కాని భాషలు అనేటటువంటి మనం అనుకుంటూ వచ్చాం. అయితే అది అంత నిజం కాదని అనేక సందర్భాల్లో తేలింది. కాశ్మీర్లో 370 అధికరణాన్ని రద్దు చేసినప్పుడు కూడా ఇంటర్నెట్ మీద నిషేధం విధించింది ప్రభుత్వం. అందుకని అంతిమంగా ప్రభుత్వం చేతిలో ఆయుధం ఉంటుంది. ఎందుకంటే మన రాజ్యాంగంలో కూడా నల్ల చట్టాలు విధించడానికి కావాల్సినటువంటి ఒక ప్రొవిజన్ ఉంది. దాన్ని మరీ దుర్వినియోగం చేయడం అనేది ఇటీవల కాలంలో పెరిగిపోయింది ప్రభుత్వాలు అనేవి. అంటే ఆ నల్ల చట్టాలని ఇంకా ఎక్కువగా వినియోగించడం అనేది పెరిగిపోయింది. అలాగే ఆ చట్టాలను ఉపయోగించకుండానే అంతా రాజ్యాంగం ఉన్నట్టే ఉంటుంది. పరోక్షంగా ఇట్లాంటివి చేయడం అంటే ఇది రాజ్యాంగం గురించి సంబంధించి కాదు. twitter యాజమాన్యాన్ని నువ్వు ఇది చేయొద్దు, ఇది నువ్వు ప్రసారం చేయొద్దు అంటాం, లేకపోతే బీబీసీ వాడిని ఫలానా ఇది ప్రసారం చేయొద్దంటాం. ఈ విధంగా పరోక్షంగా ఆయా సంస్థల్ని ఆదేశించడం, ఎందుకంటే వాళ్ళకి ప్రభుత్వం యొక్క సహకారం అవసరం అవుతుంది కనుక వాళ్ళు కూడా నోరు మూసుకుని ఊరుకోవటం అనేది జరుగుతుంది కొంత. ఇది అప్పుడప్పుడు బయటకు వస్తున్నప్పుడు మనం వస్తూ ఉంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ఎందుకంటే మనము ఆధునికత అనేది మనకి ప్రశ్నించే హక్కుని ఇచ్చింది. మనం ఏదైనా సరే శాంతియుతంగా ప్రశ్నించే హక్కుని ఇచ్చింది, మనకు వాక్ స్వాతంత్ర్యాన్ని ఇచ్చింది అని మనం అనుకుంటున్నాము. అలాగే హేతుబద్ధంగా ఆలోచించేటటువంటి లక్షణాన్ని ఆధునికత పెంచిందని కూడా మనం అనుకుంటున్న సమయంలో ఇలాగ నియంత్రణ మీడియా మీద కానీ, సోషల్ మీడియా మీద కానీ, ప్రశ్నించటం మీద కానీ నిషేధాలు విధించటం. సరే, ప్రశ్నించే వాళ్ళ మీద దాడులు జరిగాయి, కొందరిని హత్య చేశారు. ఇవి ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో మరింత ఎక్కువైనట్టుగా కూడా భావిస్తూ ఉన్నారు. ఇది వాక్ స్వాతంత్ర్యానికి పెద్ద ముప్పుగా పరిణమిస్తోందనేటటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే మరి ఎందుకు ఇలాగ జరుగుతోంది? ఇది ప్రభుత్వం వైపు నుంచే జరుగుతోందా? ప్రజలు దీన్ని ఆదరిస్తున్నారా? ప్రజలు ఎందుకు మౌనంగా ఉన్నారు? అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రశ్నించటం కంటే కూడా హేతు విరుద్ధమైనటువంటి ప్రకటనలు, రెచ్చగొట్టే ప్రకటనలు వాటికి ఎక్కువ ప్రసారం ఉంటుంది. అంటే ఇది రైతు ఉద్యమాన్ని సమర్థించే వాటిని ఒకవైపు వద్దంటూనే, మరొక వైపు మతపరంగాను ఇతరత్ర రెచ్చగొట్టేవి అటువంటి వీడియోలు ఇష్టం వచ్చినట్టు ప్రసారంలో ఉంటున్నాయి. అవి రాజకీయ నాయకులే అటువంటి వీడియోల్ని ప్రసారం చేస్తూ ఉన్నారు. అటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి వీడియోలను కానీ, ట్వీట్లను కానీ, అనేక సందర్భాలు అభ్యంతరకరమైన ట్వీట్లు కానీ ప్రసారం చేసి దాని ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి ఉన్నారు. అది ప్రజలు కూడా అటువంటి వాటిని కనీసం కొన్ని సెక్షన్స్ బలంగానే సపోర్ట్ చేస్తూ ఉండటం అనేది మనం ఇటీవల కాలంలో చూస్తున్నాం. ఇంకోటి ఏంటంటే, ఒకప్పుడు రాజకీయ నాయకులు దీనికి భిన్నంగా ఉండేవారు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎలాగా బోర విడుచుకుని ఛాతీ చూపించటము, తాము చాలా గొప్పవాళ్ళమని సముద్రపు లోతుల్లోకి వెళ్ళిపోయామని అక్కడ నుంచి ఫోటోలు దిగడము, లేకపోతే మరొకటో మరొకటో ఇలాంటివి మనకి ఈ మధ్యకాలంలో ఉంటాయి. అలాగే అభ్యంతరకరమైన ప్రకటనలు ఇతర జాతుల గురించి కానీ మతాల గురించి కానీ చేసి చాలా ఉద్వేగపూరితంగాను ఆవేశంగాను మాట్లాడేటటువంటి వాళ్ళు కనపడుతున్నారు. స్వాములు అలాగే ఉన్నారు, రాజకీయ నాయకులు అలాగే ఉన్నారు, మేధావులు అనబడే వాళ్ళు అలాగే ఉన్నారు. అందరూ కూడా ఈ టీవీలో కనబడి ఇట్లాగా చెప్పటం అనేది అంటే ఆవేశపూరితంగా మాట్లాడడము, దానివల్ల లబ్ధి పొందడము అనేది జరుగుతుంది. అయితే ఇది కేవలము రైటిస్టులు ఇది ఎక్కువ చేస్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా ఈ మధ్య ఎవరో ఒక కవి, నేను ఆశ్చర్యపోయాను, పెన్నా శివరామకృష్ణ గారిని ఒక చోట రాసినటువంటి భాష, అంటే ఆయన అని కాదు, చాలామంది కవులు రచయితలు అనుకున్న వాళ్ళు, లేకపోతే ఈ వివిధ కుల సంఘాల వాళ్ళు కానీ ఒకళ్ళనొకళ్ళు తిట్టుకునే భాష కానీ ఇవన్నీ కూడా చాలా అంటే ఒకళ్ళ మీద ఒకటి దాడి చేసుకోవడము, ఉద్వేగభరితంగా మాట్లాడడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అధ్యయనం కంటే. కానీ ఫస్ట్లో నెహ్రూగా ఇందిరాగాంధీకి ఉత్తరాలు రాశాడు. జైల్లో ఉన్నప్పటికీ కూడా చరిత్ర గురించి, సైన్స్ గురించి అద్భుతమైన ఉత్తరాలు నెహ్రూ ఇందిరాగాంధీకి రాశాడు. ఆయన మీద కార్టూన్లు వస్తే అప్పుడు శంకర్ కార్టూన్లు వేస్తే ఆయన మెచ్చుకునేవాడని, ఆయన తన మీద కార్టూన్లు వేసినందుకు విమర్శిస్తూ వేసినటువంటి కార్టూన్లు కూడా నెహ్రూ మెచ్చుకున్నాడు. అలా ఉండేది అప్పుడు. అందుకని ఒకళ్ళనొకళ్ళు నిజానికి దాడి చేసుకున్నంత పనిచేశారు. అంబేద్కర్ గాంధీని ఎంత బాగా క్వశ్చన్ చేశాడు, గాంధీ ఎంత సమాధానం చెప్పాడు. ఠాగూర్ నాన్ కోఆపరేషన్ మీద వ్యతిరేకంగా మాట్లాడాడు గాంధీతో, గాంధీ చాలా ఓపికగా సమాధానం చెప్పాడు. ఈ ప్రశ్నోత్తరాలు జరిగేవి. ఇప్పుడు ప్రధాని దగ్గర నుంచి ఎవరో కూడా మీడియా ముందుకు వచ్చి అలాంటి క్వశ్చనింగ్ వాళ్ళు ఇంటర్వ్యూలు ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఇంటర్వ్యూలు ఇచ్చిన తమాషా అయినటువంటి మీరు ఏం తింటారో లేకపోతే ఇది తమాషా అయినటువంటి క్వశ్చనింగ్ సరదాలు కాదు తప్ప ఒక ఇంటలెక్చువల్ క్వశ్చనింగు, ఒక బుద్ధి లేకపోతే హేతుబుద్ధినితో కూడినటువంటి ప్రశ్నలు, దానికి సమాధానాలు ఇవ్వటము అవి చాలా వరకు తగ్గిపోయింది. అప్పుడు అందరూ రాజకీయ నాయకులందరూ ఒక తరంలో మనకి మేధావులుగానే కనపడతారు. అటువంటి మనకి పివి నరసింహారావు కూడా కొన్ని బుక్స్ అయినా రాశారు. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు తాము బలవంతులమని, ఎదరవాళ్ళు నోరు మూయించగలమని లేకపోతే తమకి ధనికులతో లేకపోతే పెట్టుబడిదారుల చేత్తో మంచి సంబంధం ఉందని ప్రదర్శించుకోవటము, టీవీలో కనపడడము, రకరకాల వేషధారణలో కనపడడము ఎక్కువ చేస్తున్నారు. అది ఆదరిస్తున్నారు కూడా. modi గారి వేషధారణ బాగుంటుంది, నేను కూడా లైక్ చేస్తాను. అటువంటి వేషధారణని జనం కూడా లైక్ చేస్తున్నారు. ఆ బుక్స్ రాసినట్టు ఎవరికి అర్థమవుతుంది, ఇప్పుడు ఎవరు చదువుతాడు? అందుకని ఈ వీడియోలో కనపడడం కోసమైనా స్త్రీలు అలాగే మాట్లాడుతున్నారు, వాళ్ళకి టికెట్లు వస్తున్నాయి. మనం అనేక మంది ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఇదంతా కూడా జనాల్ని అంటే ఒక రకమైన హేతుబద్ధత నుంచి ఈ వీడియో అయితే దృశ్యంగా మారే కొలది రెచ్చగొట్టేటటువంటి మాటలు, లేకపోతే ఒక వేషధారణ, లేకపోతే ఉద్వేగభరితంగా మాట్లాడడము ఇవి పెరిగాయి. హేతుబద్ధతకి ప్రశ్నించడానికి ప్రాధాన్యత తగ్గిపోతూ వస్తుంది. నిజానికి ఆధునికత ప్రశ్నించటాన్ని పెంచుతుందని అనుకున్నారు, కానీ నువ్వు ప్రశ్నించవచ్చు, నీ ప్రశ్నలు ఎలా ఉండాలంటే నేను చెప్పిన సిలబస్లోంచి ఉండాలనే పరిస్థితి వచ్చేసింది. అందుకని ప్రతి వాడు కూడా కొన్ని సమాధానాలు ముందుంచుకుని ప్రశ్నలు వేస్తూ ఉంటాడు, కానీ నిజంగా ప్రశ్నించడం అనేది ఆధునిక కాలంలో జరగదు. అందుకని ఒక తత్వవేత్త హెడెగ్గర్ అని ఒక మాట అన్నాడు, క్వశ్చనైజేషన్ ఆఫ్ క్వశ్చనింగ్ అనేది అన్నాడు. అంటే ప్రశ్నని ప్రశ్నీకరించాలి, అది ఇంకా జరగలేదని, అంటే ఆధునికతలో అది లేదని. కానీ గొప్ప క్వశ్చనింగ్ వచ్చినటువంటి దేశం మనది. మన అస్తిత్వం, మన ఉనికి ఎందుకు, మన ఉనికి అర్థం ఏమిటని ఉపనిషత్తులో పెద్ద ప్రశ్నలు, ఉపనిషత్తులు కానీ బౌద్ధం కానీ అటువంటి ప్రశ్నలు వేసినటువంటి దేశం మనది. ఒకప్పుడు రాజకీయ నాయకులు ఆధునిక తరంలో చూసిన గాంధీ కానీ నెహ్రూ కానీ ఎవరైనా మంచి ఇంటలెక్చువల్ క్వశ్చనింగ్ చేసినటువంటి లక్షణాలు కొంత కనపడతాయి. కానీ క్రమేపీ ఆధునికత ముదిరే కొలది మనకి ఏం కనిపిస్తుందంటే క్వశ్చన్ అనేది మాయమైపోతుంది, ప్రశ్నించడం మాయమైపోయి ప్రదర్శన అంటే ఎగ్జిబిషనిజం అనేది పెరుగుతూ వస్తుంది. ఈ ఎగ్జిబిషనానికి అందరూ కూడా బలైపోతున్నారు. ఎందుకంటే ప్రశ్న కూడా వచ్చినప్పుడు నేను చెప్పినట్టుగా ప్రశ్నలు ఎవరైనా ప్రశ్నించినా మా పరిధిలోనే ప్రశ్నించాలి, మమ్మల్ని మెచ్చుకుంటేనే మీరు ట్వీట్లు చేయాలి, మమ్మల్ని మెచ్చుకుంటేనే మీరు ఏదైనా రాయాలి, లేకపోతే ఆ పరిధిలోనే మీ ప్రశ్నలు అన్నీ కూడా ఉండాలి, మీరు ఆలోచించి మీ ఆలోచన ఆ పరిధిలోనే తిరగాలి అనడం, అని దాంతో ఆలోచన అనేది కుదించుకుపోయింది మొత్తంగా. అందుకని మొత్తంగా ఆధునికతలోనే అసలు ఈ క్వశ్చనింగ్లో ఉండేటటువంటి లోపం ఒకటి ఉంది. అది ముదిరి ముదిరి చివరికి ప్రశ్న అనేది మాయమైపోయేటటువంటి పరిస్థితి వచ్చింది.
అంటే మా ఆధునికతను కొంతమంది అస్తిత్వవాదులు అనేది ఏంటంటే అస్తిత్వాన్ని తాకే క్వశ్చనింగ్ తగ్గిపోయిందని. అంటే నేను చెప్పినట్టుగా ఉపనిషత్తుల్లో ఉండేటటువంటి నేను నా ఉనికి ఎందుకు అనేంత లోతుగా క్వశ్చనింగ్ ఉండేది. దానికి ఒక విలువ ఉండేది. అది మొత్తం పోయింది. ఎందుకంటే అంత ప్రాగ్మాటిజం వచ్చేసింది. అంటే మనం నాకు ఏంటి లాభం దీనివల్ల అని. అందుకని క్వశ్చనింగ్ కూడా లాభానికి అనుగుణమైన క్వశ్చనింగే పెరిగింది. దీంతో ఒక రకమైనటువంటి ఎగ్జిబిషనిజానికి ప్రాధాన్యత పెరిగి హీరోయిజం, హీరో వర్షిప్ పెరిగింది. మన సినిమాలు కూడా ఇప్పుడు హాలీవుడ్ సినిమాలు కానీ ఇక్కడ తెలుగు ఇక్కడ ఉన్న ఇండియాలో వస్తున్న సినిమాలు కానీ అటువంటివి హైప్ వస్తుంది. పాన్ ఇండియా సినిమాలు అంటూ అవన్నీ కూడా ఒక రకమైనటువంటి వాడు ఏ పద్ధతిలోనైనా వాడు స్మగ్లర్ కావచ్చు, మరొకటి కావచ్చు, ఒక హీరోగా తనని తాను ప్రొజెక్ట్ చేసుకోగలిగితే దానికి దేశభక్తి సింబల్స్ కూడా కొన్ని జత చేయొచ్చు. యానిమల్ సినిమాలు అలా కనపడుతుంది, అలాంటి స్లోగన్స్ ఇవ్వచ్చు. అది అలా ఇస్తూ చేసేటటువంటి సినిమాలకి ప్రాధాన్యత పెరిగింది. అటువంటి రాజకీయ నాయకులకి ప్రాధాన్యత పెరిగింది. అటువంటి వాళ్ళే మేధావులుగా స్త్రీలు కూడా ఇప్పుడు వివాదాస్పదమైన అంశాలను మాట్లాడటం, స్త్రీల దుస్తులు లేకపోతే ఇలా ఉండాలి, ఎంత సంప్రదాయం, వీళ్ళు సంప్రదాయం అంటే వీళ్ళు వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ఆధునికతలో జీవిస్తూ ఉంటారు, వీళ్ళ పిల్లలు కూడా ఆధునికతలో భాగంగా ఉంటారు. వెళ్ళినప్పుడు మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినప్పుడు అక్కడ చీర కట్టుకుని లేకపోతే ఆ సంప్రదాయబద్ధంగా ఉండడం కుదరదు, ఫారిన్ వెళ్తారు. అవన్నీ ఆపేయాలని అంటలేదు వీళ్ళు, మళ్ళీ అటువంటి ఛాందసం వైపు వెళ్ళటం లేదు వాళ్ళు. కానీ వాళ్ళ వస్త్రధారణ ఇవన్నీ ఎందుకు విమర్శిస్తున్నారంటే ఇదంతా కూడా ఒక రకమైన ప్రదర్శన అంతే. అక్కడ సంప్రదాయం కూడా ఒక ప్రదర్శనగా మారి, ప్రతిదీ ప్రదర్శనగా మారిపోయింది. ప్రదర్శనే కానీ సారం లేదు, నిజంగా సంప్రదాయం లేదు. సంప్రదాయం ఒక ప్రదర్శన, అది హీరోయిజం ఒక ప్రదర్శనలాగే సంప్రదాయాన్ని హీరోయిజానికి ముడిపెట్టి ఒక ప్రదర్శన, ఒక ఎగ్జిబిషనిజం. ఆ ఎగ్జిబిషన్ కోసం ఒక్కొక్క స్త్రీ మరీ సంప్రదాయబద్ధంగా ఈ ఒక వస్త్రధారణ చేసుకుని వస్తుంది, ఇంకా ఇలాగే ఉండాలంటుంది, వేదాలను నేను గౌరవిస్తున్నాను అంటుంది. కానీ వాళ్ళ పిల్లలు ఆధునిక విద్యలోను వంటల్లోనూ ఉంటారు. అయితే ఇదంతా కూడా ఒక ఎగ్జిబిషనిజం. దీనికి ఒక వాల్యూ ఉంది, దీనికి ఒక మార్కెట్ వాల్యూ ఉంది, ఇది ఉంది, రాజకీయంగా విలువ ఉంది. కానీ నిజమైనటువంటి క్వశ్చనింగు ఏదైతే వేదాలు అంటుంది, కానీ వేదాల్లో కూడా మంచి క్వశ్చనింగ్ ఉంది. నాసదీయ సూక్తంలో అసలు ఈ విశ్వం ఎలా మొదలైందనే ప్రశ్నలు ఉంటాయి వేదాల్లో. అటు దాని గురించి మాట్లాడట్లేదు వీళ్ళు. ఈ వస్త్రధారణ గురించో, స్త్రీలు సరిగ్గా వస్త్రధారణ చేసుకోవట్లేదు, బొట్టు పెట్టుకోవాలనో, పసుపు రాసుకోవాలనో చెప్తుంది ఆధునిక విద్య చదివి. అది ఒక ఎగ్జిబిషనిజం. అంతేగాని ప్రశ్నని ఎగ్జిబిషనిజం చంపేస్తుంది, ఆలోచనని ఎగ్జిబిషన్ చంపేస్తుంది. ఇది సంప్రదాయంగా వచ్చినటువంటి ఆలోచనను కూడా ఇది చంపేస్తుంది. అదే సంప్రదాయంగా ఊరేగడం అనేది ఈ ఎగ్జిబిషనిజం అంతిమ స్థాయికి చేరడాన్ని సూచిస్తుంది. చివరికి ప్రశ్నించడం, నిజమైన ప్రశ్నలు ఎదురైనప్పుడు అవి ఎగ్జిబిషనిజం ఇటువంటి ఎగ్జిబిషనిజం కాకుండా రైతులో మరొకళ్ళు, విద్యార్థులు నిజమైన ప్రశ్నలని ట్వీట్ చేసినప్పుడు మరొకటప్పుడు వాటిని నిషేధించాలని, వాటిని ఆపేయాలని ఒత్తిడులు పెరుగుతున్నాయి. ఇది ప్రశ్న పైన ఆధునికత ఎక్కువ పెట్టుబడింది.